ఓం నమో నారసింహాయ. స్వాతి నక్షత్రం పర్వదినాన్ని పురస్కరించుకుని నృసింహ దీక్షల విరమణ కార్యక్రమం సింహగిరిపై శనివారం అంగరంగ వైభవంగా జరిగింది. దేవాలయ వైదిక సిబ్బంది ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై ఉండి దీక్షాపరులతో మాలల విసర్జన చేయించారు.
Simhachalam మహాపుణ్యక్షేత్రం.
దీక్షాపరులంతా ముందుగా తొలిపావంచ వద్ద టెంకాయలు కొట్టి మెట్లదారిలో కొండకు చేరుకున్నారు. మరికొంతమంది దీక్షాపరులు శ్రీచందన పెరుమాళ్ పీఠం వద్ద ఇరుముడులు కట్టుకుని ఘాట్ రోడ్లో శోభాయాత్రగా కొండకు చేరుకున్నారు. ఈవో శ్రీనివాసమూర్తి అధికారులతో కలిసి శోభాయాత్రగా వచ్చిన దీక్షాపరులకు స్వాగతం పలికారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన క్యూ ద్వారా వీరందరినీ ఆలయంలోకి తీసుకువెళ్లారు. అప్పటికే కళ్యాణ మండపంలో జరుగుతున్న స్వాతి హోమాన్ని దర్శించుకుంటూ గోవింద నారసింహ నామాలను జపించుకుంటూ భక్తులు మూల విరాట్ దర్శనం చేసుకుని పులకించిపోయారు. దీక్షాపరులను తమ కుటుంబ సభ్యులతో పాటు దర్శనానికి పంపించడంతో ఆనందం వ్యక్తం చేశారు. భక్తులందరికీ లడ్డూ ప్రసాదాన్ని ఉచితంగా పంపిణీ చేశారు.
జై శ్రీమన్నారాయణ. శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో నరసింహ దీక్షలు తీసుకున్నటువంటి స్వాములకి మనం 26వ తారీఖు నవంబర్న, అదేవిధంగా డిసెంబర్ 4వ తారీఖున మాలధారణ కార్యక్రమాన్ని ఇక్కడ దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. చాలామంది స్వాములు ఈ దీక్ష తీసుకొని ఈ 32 రోజులు, 42 రోజులు ఎంతో దీక్షతో వారి దీక్షను కొనసాగించి ఈరోజు అంటే 6వ తారీఖున స్వాతి నక్షత్రం రోజున వారి దీక్షను విరమింపజేసే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇందుకు దేవస్థానం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా స్వాములు మన నృసింహ మండపం ద్వారా సుపదంలో నుంచి వెళ్ళి మన స్వాతి హోమాన్ని, అదే శాంతి హోమాన్ని, అదేవిధంగా తదుపరి కళ్యాణాన్ని కూడా వీక్షించే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. వీరందరికీ కూడా 300 రూపాయల లైన్ ఏదైతే ఉందో ఆ లైన్లో వెళ్ళి ప్రస్తుతానికి అంతరాలయంలో అందరూ కూడా స్వాములు దర్శనం చేసుకుంటూ ఉన్నారు. వారు దర్శనానంతరము ఇక్కడ మాల విరమణ కార్యక్రమాన్ని మన స్వాములు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం అయిపోయిన తదుపరి వారందరికి కూడా లడ్డు ప్రసాదాన్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. తదుపరి ఇక్కడ 8 గంటల నుంచి స్వాములందరికీ కూడా కదంబం కూడా మనం ఏర్పాటు చేస్తున్నాం. ఉదయం 8 గంటల నుంచి 11 దాకా కదంబము, తర్వాత అన్నదానాన్ని కూడా స్వాములందరూ కూడా మనం వితరణ చేయడం జరుగుతుంది. జై శ్రీరామ్.
ఓం నమో నారసింహాయ.